ధనుస్సు రాశి వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన గురువు రవితో కలయికతో వృషభ రాశిలో సంచారం జరుగుతున్నది. పుష్కరాలు ప్రారంభమయ్యాయి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అనుకున్న కార్యక్రమాలలో కొద్దిపాటి పురోగతిని సాధించగలుగుతారు. మంచి విశేషాలను, విషయాలను గ్రహించగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి విహారయాత్రలను చేసుకోగలుగుతారు. స్వల్పమైన అపశృతులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. నలుగురితో మమేకం అవ్వాలన్న ఆలోచనలలో ఏమాత్రం తప్పు ఉండదు. కానీ నలుగురితో మనం కలిసి ఉన్నప్పుడు నలుగురికి నాలుగు రకాల అభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయాలని మనం ఏకీభవించడం కానీ లేదా తిరస్కరించడంలో కానీ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడవచ్చు. ఏ విషయాన్నైనా వ్యవహారాన్నైనా అప్రమత్తంగా ఉండి ఆచితూచి మీరు మాట్లాడగలిగితేనే అన్ని విధాలుగా బాగుంటుంది. లేదా ఒక వర్గానికి మీరు మేలు చేసిన వారు మరొక వర్గానికి కీడు చేసిన వారికి లాగా మీకున్న పేరు చెడిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ఇది ప్రత్యేకించి కుటుంబము, బంధువుల మధ్యలో మాత్రమే ఇవి సంభవిస్తాయి. కాబట్టి అత్యంత శ్రద్ధాభక్తులు ఖచ్చితంగా మీరు చూపించవలసి ఉంటుంది. ఒకానొక సందర్భంలో మనం ఒక వర్గం వైపు నిలబడలేక, అంటే మనవాడు మన తమ్ముడు ఉదాహరణకి మనవాడన్న దాంట్లో తప్పేమీ లేదు, అవతల వాళ్ళు ఎవరో కొంచెం దూరపు బంధువులు, వాళ్ళేదో తప్పుగా మాట్లాడారు, మనవాడు కదా అని మన వాడు వెనకాల మనం నిలబడడం కూడా తప్పుగా మారచ్చు. కొన్ని సందర్భాలలో ఏమీ మాట్లాడకుండా ఉండటం అంత ఉత్తమం ఇంకొక విషయం ఉండదు. ఇది గ్రహించి మెలగండి. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. కలిసొచ్చే విషయంగా ఒక నూతన శుభవార్తని వినగలుగుతారు. స్వామి కార్యం, స్వకార్యాలు ఎన్నో పూర్తవుతాయి. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. నూతన ఉత్సాహంతో ఉద్యోగ ప్రయత్నాలను ప్రారంభించగలుగుతారు.
పురోభివృద్ధిని సాధించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలలో మెరుగైనటువంటి అంశాలు తారసపడతాయి. ఒకానొక సందర్భంలో మనం చేసినటువంటి రుణానికి కాను తీర్చే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉండటము, లాభాలు రాక రుణాలని పూర్తిగా తీర్చివేయలేనటువంటి పరిస్థితుల్లో నుండి ఈ రోజున వచ్చే ధనంతో ఆ రుణాలను తీర్చగలిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఇది మీకు ఎంతగానో సంతోషకరమైనటువంటి అంశంగా మారుతుంది. శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన ఇంట్లో ముడిపడుతుంది. వివాహం కాని వారికి వివాహం కోసం చేసే ప్రయత్నాలలో అనుకూలమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. బంధుత్వాలు, స్నేహాలు ముడిపడతాయి, బలోపేతమవుతాయి. ఈ వారం ధనుస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 4. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. గురుగ్రహం యొక్క సంచారం కొన్ని సందర్భాలలో మిశ్రమ ఫలితాలకి, ప్రతికూలమైనటువంటి ప్రభావాలకి కారణమవుతుంది. మన రాశ్యాధిపతి లగ్నాధిపతికి ఈయన ఒకవేళ ఉన్న స్థానం బాలేనట్లయితే, ఎప్పుడైతే గోచార రీత్యా ఈయన స్థానం మార్పు చెందుతుందో మొదటి 6 నెలలు అవస్థలు పడే అవకాశం ఉంటుంది. ఈ పరిస్థితుల్లో కొత్తగా రుణాలు తీసుకోవడము, ఉన్న ఉద్యోగం ఉంటుందో పోతుందో అన్నటువంటి అంశాలు ఎక్కువగా తారసపడుతుంటాయి. అప్పటి వరకు అంతా బాగానే ఉన్న బంధువులలో విభేదాలు ఏర్పడటం, అవంతా కూడా మన కాళ్ళకు చుట్టుకునే విధంగా పరిణమిస్తుంది. కాబట్టి ఈ రకమైనటువంటి ప్రతికూల ప్రభావాల నుండి బయటకి రావటానికి కాను మహాపాశుపత హోమాన్ని ఖచ్చితంగా జరిపించండి. విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఇందుకు సంబంధించిన వివరాల కోసం ఈ కింద ఉన్న నెంబర్లను సంప్రదించండి. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి. ప్రతి మంగళవారము, శుక్రవారము శ్రీ గౌరీదేవి అమ్మవారికి పసుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చెయ్యండి. సుమంగళి పసుపు, ఆరావళి కుంకుమతో అమ్మవారిని అర్చించండి.